ఒక వస్తువు ప్రకటన వెల ఆరు వేల రూపాయలు, అమ్మిన వెల ఐదు వేల రూపాయలు అయిన రుసుము శాతం ఎంత? ముందుగా రుసుము గురించి తెలుసుకోవాలి. ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల వేస్తే మనకు రుసుము వస్తుంది. ప్రకటన వెల ఆరు వేల రూపాయలు మైనస్ అమ్మిన వెల ఐదు వేల రూపాయలు తీసివేస్తే రుసుము వెయ్యి రూపాయలు వస్తుంది. రుసుము శాతం కనుక్కోవాలంటే రుసుము బై ప్రకటన వెల ఇంటూ వంద. రుసుము వెయ్యి రూపాయలు, ప్రకటన వెల ఆరు వేల రూపాయలు ఇంటూ వంద. మూడు సున్నాలు మూడు సున్నాలు క్యాన్సల్, రెండు మూడు ఆరు, రెండు యాభైలు వంద, యాభై బై మూడు, మూడుతో భాగిస్తే మూడు ఒకట్ల మూడు ఇరవై ఉంటుంది, మూడు ఆరుల పద్దెనిమిది, రెండు మిగులుతుంది, రెండు బై మూడు అంటే పదహారు రెండు బై మూడు శాతం రుసుము.